Hi, welcome back to my channel Vidya vlogs. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజు అయితే మా పిల్లలు ఒక చిన్న గేమ్ లాంటిది, అంటే గేమ్ లాంటిది అంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఒకరు గంతలు కట్టుకొని ఇంకొన్ని రెడీ చేయడం అయితే ట్రై చేస్తారంట. ఈరోజు ఎంత బాగా రెడీ చేస్తారో, ఎంత బాగా మేకప్ చేస్తారో చూడండి. మా మింటూ కూడా జాయిన్ అయ్యాడు, పోయి వాళ్ళ చిన్నది అక్క దగ్గర కూర్చున్నాడు. ఓకే, ఫస్ట్ అయితే ఎవరు కట్టుకుంటారు కళ్ళ గంతలు? ఓకే, శ్రీ విద్య
నో, దీప్తన కట్టుకుంటుంది, నేను మేకప్.
కట్టుకొని చేయాలి.
ఓకే, నేను కట్టుకుంటా, ఈమెకి మేకప్ చేస్తా.
ఓకే, ఫస్ట్ శ్రీ విద్య అయితే కట్టుకుంటుందంట, ఉదీప్తనకి మేకప్ చేస్తుందంట.
మేకప్ చేస్తా.
ఓకే, చూద్దాం ఎంతవరకు ఎట్లా చేస్తారు. ఈయననేమో గేమ్ ఆడతారని ఆ రింగు తీసుకుపోయి ఆడ వేస్తున్నాడు. ఓకే, కడతా వాళ్ళకి నేను కట్టానా? ఫస్ట్ అయితే నువ్వు మంచిగా వేసుకో. ఓకే, లక్కీకి అయితే గంతలు కట్టేసాం. ఇప్పుడు ఆమె వెతుక్కుంటుంది ఎలా రెడీ చేస్తాం. Let start. Okay, చూద్దాం ఎలా రెడీ చేస్తుందో. లక్కీ తెలుసు.
ఎక్కడ నువ్వు?
ఏ ఓకే ఓకే ఓకే, నన్ను క్యాప్ పెట్టాలి. హనీ హనీ నువ్వు పెట్టేసి, హనీ నువ్వు పెట్టేసి. ఓకే ఓకే, చూద్దాం ఎంత బాగా రెడీ చేస్తారో. తర్వాతకి ఫొటోస్ కూడా తీద్దాం. లక్కీ రెడీ చేసిన బ్యూటీ ఎలా ఉంటుందో. ఓకే, సూపర్గా చేస్తుంది మొత్తానికి. మింటూ అయితే అక్క అక్క అని అరుస్తున్నాడు. టిక్లీలు బాగా చేయడానికి ఫాస్ట్గా ఉన్నాడు. హలో హలో, నువ్వు చెయ్యి అస్సలు పెట్టద్దు. దానికి పౌడర్ వేసారా? ఓకే, ఆహా, ఫేర్ అండ్ లవ్లీ మొత్తము మంచిగా రావాలని మంచిగా రుద్దుతుంది. ఓకే ఓకే, నువ్వు బాగుండాలని బాగా రెడీ చేస్తా. ఏం కావాలి? ఓకే, పౌడర్ డబ్బానా? ఓకే. <laughs> ఏం కావాలి? ఆహా, కింద ఉంది. ఓకే, పఫ్ అంట. చూద్దామా?
హనీ ముందుకురా, ఏం కాదు. ఓకే ఓకే ఓకే,
చాలు.
ఆగు, ఆమె వెయ్యని కదా, తర్వాతకి ఎట్లా రిమూవ్ చేస్తావు కదా, ఒకసారి చూద్దాం. అంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది అంటే కండ్లకు గంతలు కట్టుకొని మంచిగా ఎంతగానో రెడీ చేస్తుందో తెలుస్తుంది కదా. Wow super. ఏ పర్లేదు, ఏయ్ నువ్వు రిమూవ్ చేయొద్దని చెప్పిందా? హనీ రిమూవ్ చేయొద్దు. ఓకే, ఇంకా మళ్ళీ ఫెయిర్ అండ్ లవ్లీ ఎందుకు?
ఫేర్ కాదు, లిప్ బామ్.
లిప్ బామా ఎక్కడ? కొద్ది ముందు. ఓకే,
ఓకే.
ఇంకా ఈయన కూడా వచ్చి చేస్తున్నాడు, మా మింటూ కూడా వచ్చి చేస్తున్నాడు. Okay okay, Mintu hi, Mintu hi, say hi Mintu. Mintu ఈ అక్కకి వేస్తాడంట. Okay, very good very good. Okay super, మంచిగా ఉంది. నెక్స్ట్ అక్క ఏం పెడుతుంది? అగోగోగో రెడీ చేస్తుంది అక్కని. ఆగు నాన్న అక్క. Wow lip balm. Honey ఆమె ఏం పెడుతుందో చూడు కదా, నువ్వేం అనుకోవద్దు, ఆమె పెట్టేస్తుంది అంతా. ఇంకా హాయ్ మింటూ, మింటూ అది వద్దు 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 మింటూ వద్దు వద్దు, ఫెయిర్ అండ్ లవ్లీ వద్దు కదా వద్దు. ఓకే ఓకే ఓకే, లక్కాక రెడీ చేస్తుంది. ఏది? ఓకే ఓకే, పెట్టు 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 పెట్టు. ఓకే, ఏ ఓకే, అయిపోయిందా? ఓకే, గంతలు ఇప్పుకోండి, మీరు రెడీ చేసింది చూడండి. చూడండి లక్కీ అయితే రెడీ చేసింది. ఓకే, పౌడర్ కొద్దిగా తలకి అయిపోతే బాగుంటుండే. ఇంకా స్టిక్కర్ అయితే సైడ్కి పెట్టేసింది. ఓకే పర్లేదు. ఓకే హనీ గంతలు కట్టుకొని నీకు చేస్తుంది. ఓకేనా? అయితే హనీ రెడీ అయిపోయింది లక్కీని రెడీ చేయడానికి. ఇంక ఈయన మధ్యలో అయితే ఇంకా దూరుతున్నాడు మా మింటూ. మింటూ నో మింటూ. ఓకే, కొట్టొద్దు కదా ఒక్కని. Okay now start. అరే రే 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 మింటూ నీకు కనిపిస్తుందా ఏంది? అగోగోగో రెడీ చేస్తుంది, రెడీ చేస్తుంది. ఏ బాగానే మంచి రుద్దుతుంది. ఏ అక్క అనుకుంటే ఎందుకు రుద్దుతున్నావు మింటూ? ఫేర్ అండ్ లవ్లీ నువ్వు వద్దొద్దు. ఏవా బాగా చేస్తుంది. ఈయన మధ్యలో పోయి ఆమెకి ఫేర్ అండ్ లవ్లీ రుద్దుతుండు మింటూ కామెడీ. ఓకే, పండ్లకు పెడుతున్నావా? పండ్లకు పెడుతున్నావా ఉదీప్తనా?
పైన
లిప్స్కి వెళ్ళి లిప్ బామ్ ఎన్నిసార్లు పెడతావు ఇంకా?
కళ్ళకి కూడా.
ఇంకేంటిది? స్టిక్కరా? ఓకే. అయ్యో అయ్యో కళ్ళలో పెడతావు ఇది. కొద్ది కుంకుమ కూడా ఇయ్యనా, పెడతావా?
వావ్,
ఓకే ఓకే, అయిపోయిందా? ఇంకేమైనా ఉందా?
అంతేనా?
ఓకే తీసేయి.
కిందికి.
ఓకే ఇటు చూడు, ఇటు చూడు. ఓకే, ఇటు పౌడర్ బాగానే కొట్టిందా? ఓకే ఓకే, ఇద్దరు అయితే ఇప్పుడు ఒకసారి మీ ఫేస్ మీరు చూసుకున్నారు కదా. ఓకే, మీరు ఫ్రెండ్స్ ఎవరికి మంచి మార్క్స్ ఇస్తారు? హనీ అయితే ఇవన్నీ రెడీ చేసింది, లక్కీ అయితే ఇవన్నీ రెడీ చేసింది. ఒక స్టిక్కర్ ఒక్కటి మన క్రాస్ అయింది. పౌడర్స్ కొద్దిగా నెత్తిపైన వేసుకోపోతే బాగుంటుండే, అంత బాగుంటుండే. ఓకే మింటూ, మింటూ ఎవరిది బాగుంది? ఇట్లానా ఇట్లానా మింటూ? బాయ్ ఫ్రెండ్స్, ఇగో బాయ్ బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అగో లిప్ బామ్ నాకుతున్నాండి మావాడు. ఓకే అండి, ఫన్నీ వీడియో అయితే మీకోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
See you in another video. Bye bye.
Just like a stranger, so far away from me. You said you're rolling for me, but I managed for.